హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి అయితే వచ్చాను విజిట్ చేయడానికి. సో ఇక్కడ మేనేజ్ చేసే పర్సన్ అనమాట ఆయన వాళ్ళ నాన్నగారితో పాటు అయితే కూర్చున్నారు. చాలా మంచిగా అయితే మేనేజ్ చేస్తున్నారు. అక్కడ ఒక పర్సన్ అయితే పెట్టేసి, ఇది మన స్కూల్ నియర్కి ఒక 60 కిలోమీటర్స్ సరౌండింగ్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ వీళ్ళు మంచిగా చేస్తున్నారు అని అయితే మనకి మన స్కూల్ పేరెంట్స్ ద్వారా అయితే నాకు ఇంటిమేషన్ వచ్చింది. సో అందుకని చెప్పేసి అక్కడికైతే విజిట్ చేయడానికి అయితే వెళ్ళాను అనమాట. ఆల్మోస్ట్ ఒక 20-25 మంది వరకు మా అమ్మ తాతగారు వాళ్ళు ఉన్నారు. ఇది వచ్చి ఫ్రీ సర్వీస్ అనమాట, కంప్లీట్ ఫ్రీ సర్వీస్ చేసేది. పెయిడ్ వాళ్ళంటూ ఎవరు ఉండరు. బట్ చాలా కంఫర్టబుల్గా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఫుడ్ కానీ టైమింగ్స్ కానీ మొత్తం మెనూ కూడా చాలా మంచిగా. ఆల్మోస్ట్ వీళ్ళు ఒక 20 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ నుంచి ఇది రన్ చేస్తున్నారు. అక్కడ ఎవరిని చూసినా చాలా చక్కగా ఆప్యాయంగా నీట్గా మంచిగా అయితే ఉన్నారనమాట. సరౌండింగ్స్ కూడా వాళ్ళకున్న పరిధిలో వాళ్ళైతే చాలా మంచిగా అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా ఇలాంటి పనులు చేసే వాళ్ళని అయితే అప్రిషియేట్ చేయాలి మనం, మనకు చేతనైనంత హెల్ప్ కూడా చేయాలి. అది నా ఒపీనియన్. జనరల్గా నాకైతే ఇలాంటి ప్లేసెస్ విజిట్ చేయడం అంటే చాలా ఇష్టం. సో అందుకే అంత దూరమైనా సరే వెళ్ళి వాళ్ళనైతే విజిట్ చేసి నాకున్నంతలో పండో ఫలమో అయితే చూసుకుని ఇచ్చేసి నేనైతే రిటర్న్ బ్యాక్ వచ్చేసాను. Please watch it. Thank you. Subscribe it.